శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖరరెడ్డి ఆదేశాల మేరకు వెలుగోడు రిజర్వాయర్లో ఇరవై ఒక లక్షల చేప పిల్లలను విడుదల చేశారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు, మత్స్యాధికారులు మాట్లాడుతూ.
మళ్ళా శంకరెడ్డి గారు సొసైటీ చైర్మన్ గారికి, మాజీ సర్పంచ్ కలాం గారికి, టౌన్ ప్రెసిడెంట్ రసూల్ గారికి, రఘుసామిరెడ్డి గారికి,
చెప్పండి.
ఆయన సన్మానం చేసే కార్యక్రమం చెప్పే పేరు చెప్పమంటారు.
జేడీ సార్ గారికి, ఎంపీడీఓ సార్ గారికి అందరికీ ధన్యవాదాలు. ఎమ్మెల్యే గారు గత సంవత్సరం ముందు నుంచి కూడా ఎక్కువ సీడు పోసి మా వాళ్లకు జేడీ గారికి, తర్వాత ఇంకా మిగతా అధికారులకు కూడా ప్రతి సంవత్సరం ఎక్కువ సీడు తెచ్చి పోసి ఇంకా డెవలప్ చేసి మా వాళ్లకు సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పినారు. ఆయన ఏదో వేరే పని పడి అందుబాటులో లేడు. మళ్ళీ నెక్స్ట్ ప్రోగ్రామ్కి అటెండ్ అవుతాడు. ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులకు అందరికీ ఆయన సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయి. దాన్ని గుర్తించి మనం కూడా ఆయన దృష్టికి ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే తీసుకొని పోయి ఇంకా మనము పనులు చేపించుకొని ముందుకు పోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మత్స్యకారులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు చేసుకుంటున్నాను. ఈరోజు పని కారణాల వల్ల ఎమ్మెల్యే గారు డేట్ ఇచ్చారు, రాలేకపోయినారు. దానికి విజయవంతంగా కూటమి ప్రభుత్వంతో మనం అందరికీ విజయవంతం చేయమన్నారు. అందరికీ ముఖ్య అతిథిగా మార్కెట్ చైర్మన్ వంగాల కృష్ణారెడ్డి గారికి, తర్వాత సొసైటీ చైర్మన్ మన మల్లశంకరెడ్డి గారికి, ఏడీ గారికి, ఎంపీడీఓ గారికి, మత్స్యకారులకు అందరికీ కూడా మా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. పోయిన సంవత్సరము ఎమ్మెల్యే గారు ఒకటే హామీ ఇచ్చారు మత్స్యకారులందరికీ. పోయిన సంవత్సరం పదకొండు లక్షల యాభై వేలు చేప పిల్లలు వదలడం జరిగింది. మళ్ళీ పెంచుతాము ఆ రోజు చెప్పడం హామీ ఇచ్చారు ఎమ్మెల్యే గారు. ఈ రోజు ఆ హామీ నెరవేర్చుకొని ఇరవై ఒక్క లక్ష చేప పిల్లలు ఈరోజు అధికారులతో మాట్లాడి, మినిస్టర్ గారితో మాట్లాడి ఈరోజు అరేంజ్ చేయడం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ ఒకసారి కూడా నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల చేపలు తెప్పిస్తామని చెప్పారు పిల్లలు కూడా. ఇది కూడా మత్స్యకారులు.
మీరు లేకపోతే ఇది లేదు ఇంకా ఈ చేపలు పోయిరా. ఇంకో టీం రారి, ఇంకో టీం రారి.
తమ్ముడు
ఇక్కడ ఫోటోది, ఇక్కడిది. ఏ జేడి సార్.
సీడ్ స్టాకింగ్ ప్రోగ్రామ్ జరుగుతా ఉంది. మీకు.
కనిపిస్తున్నామా?
ఇవ్వండి ఇవ్వండి.
హలో, ఓకే, ఇవాళ ఇప్పుడు వచ్చేసి ఈ స- కమిటీ సభ్యుల సమక్షంలో జస్ట్ ఓన్లీ ఇంట్రొడక్షన్ ప్రాసెస్ జరుగుతూ ఉంది.
ఓకే సార్, ఇంకా.